నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం వృషభ రాశి వృషభ లగ్నం వారికి ఈ యొక్క అక్టోబర్ మంత్ అనేది ఎలా ఉంటుంది అనేది కంప్లీట్గా తెలుసుకుందాం అనమాట. సో మీకు ఏది కూడా జనరిక్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయను ఇక్కడ. కంప్లీట్లీ ఈ ప్లానటరీ పొజిషన్స్ని బేస్ చేసుకొని ఈ అక్టోబర్ మంత్లో ఎప్పుడెప్పుడు ఏ ప్లానెట్ మూవ్ అవుతుంది అండ్ ఏ హౌస్లో ఏ రాశిలోకి మూవ్ అవుతుంది అనేది మొత్తం రాశాను. సో వీటిని బేస్ చేసుకుని మీకు అలైన్మెంట్స్ అనేది అన్ని కూడా క్లియర్గా చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో వీడియో అంతా లాస్ట్ వరకు చూడండి, మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే మీరు స్కిప్ చేసిన టెన్ సెకండ్స్ అంటే మీకు మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్పి ఉండొచ్చు అనమాట. సో మీకు అది ఉపయోగపడచ్చు. సో కొంచెం స్కిప్ చేయకుండా చూడండి, మీకు అన్ని కూడా ఏది కూడా లాగ్ ఉండదు, మీకు కంప్లీట్గా క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా గమనిస్తే ఇక్కడ వృషభ రాశి వృషభ రాశి వృషభ లగ్నం నుండి షష్ఠ స్థానంలోకి బుధుడి యొక్క గోచారం అనేది ద్వితీయ స్థానాధిపతి పంచమ స్థానాధిపతి షష్ఠ స్థానంలో జరుగుతుంది. సో ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడి యొక్క గోచారం షష్ఠ స్థానంలోకి జరగడం వల్ల ఏంటంటే ముందుగా ఈ యొక్క డెబ్ట్స్కి సంబంధించి, అప్పులకు సంబంధించి, మనీ ఇష్యూస్కి సంబంధించి ఎవరైతే ఎక్కువగా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో, ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి little bit, not too much, little bit only some positivity అనేది ఉంటుందన్నమాట. ఎందువల్ల అంటే కొంచెం ఆ అవతల సైడ్ నుంచి కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ వచ్చి సార్ పర్లేదు అని కొంచెం టైం అనేది ఎక్స్టెండ్ చేయడం కావచ్చు, కొంచెం మీకు ఆ బ్రీతింగ్ స్పేస్ అనేది ఇవ్వడం కావచ్చు, ఇలాంటివి జరగడం వల్ల కొంచెం పాజిటివిటీ అనేది ఉంటుందన్నమాట. సో టూ మచ్ నెగిటివ్గా అయితే లేదు ఈ పర్టికులర్ టైం పీరియడ్ అయితే. సో లిటిల్ బిట్ పాజిటివ్గానే ఉంది. సో ఈ డెప్త్కి సంబంధించి ఇలాంటి వాటిల్లో. అండ్ ఎవరైతే ఈ ఫారిన్ ట్రావెల్స్కి సంబంధించి కానీ, ఈ యొక్క I mean long distance ట్రావెల్స్కి సంబంధించి కానీ, ఫర్ ఎడ్యుకేషన్ కానీ, వర్క్కి సంబంధించి కావచ్చు, ఫినాన్స్ ఫినాన్షియల్ గెయిన్కి సంబంధించి కావచ్చు, ఓకే ఆ మనీకి సంబంధించి ఇలాంటివి ఏమైనా ట్రావెల్ చేయాలనుకుంటున్న వారికి ఇబ్బందులు కలుగుతూ ఉంటే ఈ పర్టికులర్ టైం పీరియడ్ అనేది కొంచెం పాజిటివ్ టైం పీరియడ్ అనమాట. కొంచెం మంచిగా జరుగుతుంది, పనులు అనేటివి కొంచెం సాగుతాయి అనమాట, మూవ్ అవుతాయి ముందరికి. అండ్ అట్లనే ద్వితీయాధిపతి అంటే వాక్కు స్థానాధిపతి, ధన కుటుంబ వాక్కు నేత్ర స్థానాధిపతి అంటారు అనమాట. ద్వితీయ స్థానాన్ని ధన కుటుంబ వాక్కు నేత్ర స్థానం అంటారు. సో ఆ ద్వితీయాధిపతి వాక్కు స్థానాధిపతి అయిన బుధుడు షష్ఠ స్థానంలో ఉండడము, వాక్కుకి కారకుడు కూడా బుధుడే. సో ఆ బుధుడు షష్ఠ స్థానం అంటే దుస్థానం, అక్కడ ఉండడం వల్ల ఏంటంటే మిస్కమ్యూనికేషన్ అనేది ఎక్కువగా అవుతుందన్నమాట. అంటే చెప్పాలనుకున్న సరిగ్గా చెప్పలేక ఎట్లా పడితే అట్లా చెప్పేసి అవతల వాళ్ళకి అది నెగిటివ్గా అర్థమైపోయి మీకు గొడవ పడ్డానికి కావచ్చు, మీకు నెగిటివ్గా వాళ్ళు రిసీవ్ చేసుకొని మీకు నెగిటివ్ చేయడానికి కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఉంటుందన్నమాట. సో మిస్కమ్యూనికేషన్ అనేది ఎక్కువగా అవుతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ పర్టికులర్ టైం పీరియడ్లో ఈ విషయానికి సంబంధించి మాత్రం. నెక్స్ట్ శుక్రుడు ఇక్కడ షష్ఠ స్థానంలోకి సారీ పంచమ స్థానంలోకి వెళ్ళడం వల్ల ఏంటంటే లగ్న షష్ఠాధిపతి అయిన శుక్రుడు పంచమ స్థానంలో అంటే తన స్థానం నుంచి వ్యయ స్థానానికి వెళ్ళడం వల్ల మీకు పర్టికులర్గా ఈ స్టాక్ మార్కెట్కి సంబంధించి కావచ్చు, ఇట్లాంటివి కూడా అంత పెద్ద మూమెంట్స్ అయితే ఉండవు. ఎందువల్ల అంటే ఇక్కడ శుక్రుడు డెబిలిటేషన్ నీచ స్థానం, అది నీచ స్థానం అంటే most uncomfortable position for a planet అనమాట. సో అలా ఉండడం వల్ల మీకు అంత పాజిటివ్గా ఏమి ఉండదు స్టాక్ మార్కెట్కి సంబంధించి, స్పెక్యులేటివ్ గెయిన్స్కి సంబంధించి ఇవేవి కూడా అంత పాజిటివ్గా అయితే ఉండదు. అండ్ ఏదైనా లగ్జరీ ఐటమ్స్ కావచ్చు, ఏదైనా స్పెండ్ లగ్జరీ స్పెండింగ్కి సంబంధించి కావచ్చు, కొనాలనుకుంటా ఉంటే చాలా రోజులుగా వెయిట్ చేస్తా ఉండి బై చేయాలనుకుంటా ఉంటే ఈసారి అయితే స్పెండ్ చేయండి. సో దానికోసం అనేది కొంచెం ఆలోచించి చేద్దాం, ఆ తర్వాత చేద్దాం, అట్లా ఇట్లా అనుకోకండి, కొంచెం స్పెండ్ చేయండి. ఎందుకంటే తర్వాత అది చాలా ప్రైజెస్ అయితే హైక్ అవుతాయి అనమాట. చాలా వరకు ప్రైజెస్ అయితే ఎక్కువైపోతాయి. మీరు కొనాలనుకుంటున్న వస్తువులు కావచ్చు, అవి ఏవైనా సరే అవి ప్రైజెస్ అనేవి చాలా హైక్ అయిపోతాయి. సో కాబట్టి ఇప్పుడే బై చేయండి. ఆ శుక్రుడు వీక్గా ఉన్నప్పుడే కొంచెం మీరు బై చేయడానికి ట్రై చేయండి. లగ్జరీ విషయాలు కావచ్చు, అలాంటి వాటిల్లో మీరు ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేయండి. అండ్ సోషల్ సర్కిల్కి సంబంధించి మీకు అంటే సోషల్ సర్కిల్ అంటే ఫ్రెండ్ సర్కిల్ కానీ, మీకు తెలిసిన వాళ్ళు, ముఖ పరిచయం ఉన్న వాళ్ళు అందరూ కూడా సోషల్ సర్కిల్కి సంబంధించి అక్కడ నుంచి మీకు మంచి గుడ్ న్యూసెస్ కావచ్చు, గ్రేట్ న్యూసెస్ కావచ్చు, అవన్నీ కూడా చాలా వరకు వింటారనమాట. అండ్ ఈ టైం అనేది మీకు మహాలక్ష్మి సాధన కావచ్చు, గణపతి సాధన కావచ్చు, సరస్వతి దేవి సాధన కావచ్చు. ఓకే, సో ఇట్లా సాధనాస్ ఉంటాయి కదా, సో లక్ష్మీ సాధన, గణపతి సాధన, ఇట్లా సో ఇట్లా చాలా ఉంటాయన్నమాట. సో ఇవి ఏమైనా సరే సాధనలు చేయాలనుకుంటా ఉంటే ఈ పర్టికులర్ టైం పీరియడ్ అనేది మీకు చాలా పాజిటివ్ టైం పీరియడ్, స్టార్ట్ చేయడానికి చాలా మంచి టైం పీరియడ్ అనమాట. సో ఎందుకంటే మీకు ఇక్కడ ప్లెజర్ఫుల్ థాట్స్ కావచ్చు, అంత లగ్జరియస్ థాట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అంత ఎక్కువ ఉండవు. ఎందుకంటే శుక్రుడు వీక్గా ఉన్నాడు కాబట్టి. సో ఈ ప్లెజర్స్ వైపు కానీ, డిజైర్స్కి సంబంధించి కానీ అలాంటి వాటిపైకి మీ మనసు వెళ్ళదన్నమాట. సో జస్ట్ నార్మల్గా రియాలిటీలో ఉండడం కానీ, జస్ట్ ఆ జరుగుతున్న దాన్ని గమనిస్తుండడం కానీ ఇలాగే ఉంటుంది. సో ఐడియల్గా ఉంటుంది. సో అందువలనే ఈ పర్టికులర్ టైం పీరియడ్ అనేది లక్ష్మీదేవి, మహాలక్ష్మి సాధన కావచ్చు, గణపతి సాధన కావచ్చు, సరస్వతీదేవి సాధన కావచ్చు, ఇలాంటి వారి యొక్క సా ఇలాంటి దేవతల యొక్క సాధన చేయాలనుకుంటే చాలా పాజిటివ్ టైం పీరియడ్ మీరు చేయొచ్చు అనమాట. అండ్ వర్క్ ప్లేస్ ఛాలెంజెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. Why because of ఈ శుక్రుడు నీచబడిన షష్ఠ స్థానాధిపతి షష్ఠ స్థానం నుంచి వ్యయమైన పంచమ స్థానం ఉండడం. సో వర్క్ ప్లేస్లో కాస్త నెగిటివిటీ అనేది ఉండడం కానీ, వర్క్ ప్లేస్ డిస్టర్బెన్సెస్ అనేవి రావడం కానీ ఇవన్నీ కూడా ఎక్కువ జరుగుతాయి అనమాట. సో నెక్స్ట్ గురుడు Jupiter transit in Cancer third house అవుతుంది. అది మీకు వృషభ రాశి వృషభ లగ్నం నుండి థర్డ్ హౌస్ అవుతుంది అనమాట. సో తృతీయ స్థానం. సో అక్కడ గురుడు యొక్క గోచారం జరగడం వల్ల మేజర్గా థర్డ్ హౌస్ అంటే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్కి సంబంధించి, మీ స్కిల్ సెట్కి సంబంధించి, మీ యొక్క ఎక్స్ప్రెషన్ వే ఆఫ్ స్పీకింగ్కి సంబంధించి, అండ్ అట్లనే మీ యొక్క ఆర్ట్స్ అండ్ మీ యొక్క టాలెంట్స్కి సంబంధించిన స్థానం అనమాట. సో ఆ తృతీయ స్థానంలోకి గురుడి గోచారం జరగడం వల్ల పర్టికులర్గా షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ వల్ల గెయిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఓకే, ఇది పర్టికులర్ కొన్ని ఫీల్డ్స్లో, కొన్ని జోనర్ ఆఫ్ ఫీల్డ్స్లో ఉన్న వారికి మాత్రమే ఉపయోగపడుతుంది. బట్ చాలా వరకు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, లిటిల్ బిట్ ఎక్స్పీరియన్స్ అనేది మీరు కూడా చేయొచ్చు అనమాట, జనరల్గా నార్మల్ వాళ్ళు కూడా. సో షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ వల్ల గెయిన్స్ అనేవి ఎక్కువగా ఉండడం కావచ్చు, టాలెంట్స్ అనేటివి కానీ ఆర్ ఎల్స్ మీ యొక్క స్కిల్స్ అనేటివి కావచ్చు, ఇవన్నీ కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది చాలా వరకు ఉండడం కావచ్చు. ఓకే, స్కిల్ సెట్ అనేది స్కిల్ సెట్ అనేది ఇంప్రూవ్ అవ్వడం కానీ, కొత్త స్కిల్స్ స్టార్ట్ నేర్చుకోవడానికి స్టార్ట్ చేయడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ పర్టికులర్గా థర్డ్ హౌస్ అనేది మీకు సోషల్ మీడియాకి సంబంధించి, మీ ఫాలోవర్స్కి సంబంధించి, మీ మీ యొక్క నియర్ మీన్ దగ్గరగా ఉన్న పీపుల్కి సంబంధించి ఇవన్నీ కూడా వస్తుంది. సో ఈ పర్టికులర్ అండ్ మొబైల్ స్క్రీన్స్ కావచ్చు, అండ్ ఈ యొక్క గ్యాడ్జెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా థర్డ్ హౌస్ కిందకి వస్తుంది అనమాట, మొబైల్స్ అన్నీ కూడా. సో ఈ పర్టికులర్ హౌస్లో గురుడు రావడం వల్ల సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే మీరు ఓకే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఏదైనా ఒక బ్లాగ్ కావచ్చు, ఒక పోస్ట్ కావచ్చు, ఒక ఏదైనా సరే ఒకటి రాశారనుకోండి, అది చాలా వైరల్ అయిపోతుంది అనమాట. ఎందువల్ల అంటే ఇక్కడ గురుడు యొక్క బ్లెస్సింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఏదైనా రీల్ కానీ, ఏదైనా షార్ట్ వీడియో కావచ్చు, ఏదైనా ఇన్ఫ్లుయెన్సర్గా ఉంటే ఏదైనా వీడియోస్కి సంబంధించి కావచ్చు, ఏదైనా సరే రీల్స్ లాంటివి చేసినప్పుడు అవి వైరల్ అవడానికి చాలా పాజిటివ్గా ఉంటుంది. అది పర్టికులర్గా October eighteenth to December seventh వరకు ఇక్కడ ఈ యొక్క ప్లేస్మెంట్లో ఉంటాడు. ఎక్కువగా సోషల్ మీడియాలో అటెన్షన్ రావాలి, సోషల్ మీడియాలో ఎక్కువగా ఫాలోవర్స్ రావాలి అండ్ అన్ని కూడా రావాలి, సోషల్ మీడియా రీచ్ పెరగాలి అనుకున్న వారు పర్టికులర్గా వృషభ లగ్నం వృషభ రాశి వారు అయితే మీరు ఎక్కువగా ఈ టైం పీరియడ్లో హార్డ్ వర్క్ చేయడానికి ట్రై చేయండి. ఎక్కువ రీల్స్ అప్లోడ్ చేయడం, ఎక్కువ షార్ట్స్ అప్లోడ్ చేయడం, వీడియోస్ అప్లోడ్ చేయడం అండ్ ఎంగేజింగ్గా ఉండడం, ఇలాంటివన్నీ కూడా మీరు చేయండి. ఓకే, మీ ఆడియన్స్తో ఎంగేజింగ్గా ఉండడం ఇట్లాంటివి చేయండి. ఎక్కువగా ఖచ్చితంగా వైరల్ అయితే అవుతాయన్నమాట మీ యొక్క పెట్టే పోస్ట్స్ కానీ ఇవన్నీ కూడా. సో ఇది ట్రై చేయండి ఒకసారి, మీకు మ్యాక్సిమం వర్కౌట్ అవుతుంది. ఏదైనా ట్రావెల్స్కి సంబంధించి కావచ్చు, ఎడ్యుకేషన్లో స్పెషలైజేషన్స్ తీసుకోవడానికి సంబంధించి కావచ్చు, ఓకే ఏదైనా సరే చేయాలనుకున్నా కూడా హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉంటుంది ఈ గురుడు యొక్క గోచారం వల్ల. మేజర్గా ఇది కంప్లీట్గా మీరు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తారంటే మీకు two thousand twenty six June first to మీకు అక్టోబర్ ట్వంటీ వరకు ఉన్న గోచారంలో ఎక్కువ ఎక్స్పీరియన్స్ చేస్తారనమాట. సో కాకపోతే ఈ పర్టికులర్ టైం పీరియడ్ అనేది మీకు ఒక చిన్న ట్రైలర్ గ్లిమ్స్ లాంటిది అనమాట. ఓకే, సో ఇక్కడ ఎక్స్పీరియన్స్ అనేది మీకు తెలుస్తుంది, అలా అసలు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది మనకు నెక్స్ట్ ఇయర్ ఉండబోతాయి గురుడు గోచారం వల్ల అనేది మీకు అర్థమవుతుంది. సో అదైతే మీకు దానికి సంబంధించి కూడా మోస్ట్ డీటెయిల్డ్ వీడియో అనేది నేను మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. మీరు ఛానల్కి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకొని మీకు అన్నీ కూడా నోటిఫై అవుతాయి. సో సో నెక్స్ట్ బుధుడు యొక్క గోచారం అనేది October twenty fourth almost month ఎండ్కి last week of మంత్లో మీకు ఇక్కడ జరగడం, వృశ్చిక రాశిలో స్కార్పియో అనేది జరగడం అండ్ మీ లగ్నానికి రాశికి అది సప్తమ స్థానం అవడం వల్ల అండ్ ద్వితీయ పంచమాధిపతి సప్తమ స్థానంలోకి రావడం వల్ల పర్టికులర్గా పార్ట్నర్షిప్ గెయిన్స్ అనేవి ఉండడం కానీ, పర్టికులర్ బిజినెస్ బిజినెస్లో ఎక్కువ ఉన్న పీపుల్కి సెవెంత్ నుంచి లెవెన్త్ లార్డ్ బుధుడు అవుతాడు కాబట్టి సెవెంత్ నుంచి లెవెన్త్ లార్డ్, లెవెన్త్ అంటే హౌస్ ఆఫ్ గెయిన్స్ అనమాట, సెవెంత్ అంటే హౌస్ ఆఫ్ బిజినెస్కి సంబంధించి అండ్ ఆపోజిట్ పీపుల్ స్పౌస్ కావచ్చు, పార్ట్నర్ కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ are ఎవరైనా సరే ఆపోజిట్ పీపుల్. సో సప్తమ స్థానానికి లాభస్థానాధిపతి అయిన బుధుడు సప్తమ స్థానంలోకి రావడం వల్ల పార్ట్నర్షిప్ గెయిన్స్ అంటే ఎక్కువ ఉండడం, బిజినెస్ గెయిన్స్ అంటే ఎక్కువ ఉండడం, బిజినెస్లో లాభాలు అనేది ఎక్కువ రావడం, ఈ పర్టికులర్ ఇదంతా కూడా మీరు ఎక్కువగా నవంబర్లో ఎక్స్పీరియన్స్ చేస్తారు. బట్ మీకు అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ నుంచి చెప్తున్నాను అనమాట. సో అలా గెయిన్స్ అంటే రావడం కావచ్చు, ఇవన్నీ జరుగుతాయి. అండ్ పర్టికులర్గా మ్యారేజ్కి సంబంధించి, పార్ట్నర్షిప్స్కి సంబంధించి, ఏదైనా కాంట్రాక్ట్ సైనింగ్స్, డీలింగ్స్కి సంబంధించి ఇవి ఏమైనా స్టార్ట్ చేస్తా ఉన్నా, ఏదైనా చేస్తా ఉన్నా మంచి రైట్ డెసిషన్స్ తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే రైట్ పార్ట్నర్ని మీరు చూస్ చేసుకోవడానికి కావచ్చు, రైట్ లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకోవడానికి, రైట్ బిజినెస్ పార్ట్నర్ని చూస్ చేసుకోవడానికి, ఇలాంటివన్నీ కూడా కరెక్ట్ డెసిషన్స్ తీసుకునే ఒక టైం పీరియడ్ అనమాట ఈ పర్టికులర్ టైం పీరియడ్ అనేది. బట్ కాకపోతే ఏ- ఏదైనా ఫారిన్ కంట్రీకి సంబంధించి, ఫారిన్ ప్లేస్కి సంబంధించి ఏదైనా విషయాలు చేస్తూ ఉంటే అది కొంచెం లిటిల్ బిట్ ప్రాబ్లమాటిక్గా ఉంటుంది అనమాట. ఏదైనా బిజినెస్ డీలింగ్స్ కానీ, business dealings within the country or within the circle అయితే పర్లేదు, కానీ complete foreign travel, overseas business dealings, overseas business contracts ఏమన్నా చేస్తూ ఉంటే కాస్త నెగిటివ్గా ఉంటుంది, కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. కాస్త ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఫారిన్ కంట్రీస్ నుంచి లిటిల్ బిట్ ప్రాబ్లమ్ అనేది వస్తుంది. సో మోస్ట్లీ అవాయిడ్ చేయండి పర్టికులర్ టైం పీరియడ్ అనేది. మీకు దీని గురించి డీటెయిల్డ్గా నవంబర్ ఫలితాల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మన ఛానల్లో ఇంకా ఈ యొక్క గురుడి గోచారం అక్టోబర్ ఎయిటీన్త్ ఇక్కడ జరగడం వల్ల October eighteenth to December seventh అసలు పర్టికులర్గా గురుడి ట్రాన్సిట్ మీద మాత్రమే ఇంకా చాలా ప్రెడిక్షన్స్ అయితే ఉన్నాయి. అన్ని కూడా నేను క్లియర్గా అనలైజ్ చేసి రాసి పెట్టాను. సో మీకు దానికి సంబంధించి వీడియో కూడా ఆ, ఈ అక్టోబర్ మంత్లోనే వదులుతాను అనమాట. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే లైక్ చేయండి. సో అన్ని వీడియోస్ ఇలా ఇలాంటివన్నీ కూడా మీరు యాక్సెస్ చేయొచ్చు. So thanks for watching. Have a nice day. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, timing of marriage or సంతానం, health, medical astrology, career horoscope reading, like మీకు ఇంకా టైప్ ఆఫ్ ప్రొఫెషన్ కావచ్చు, time of rise in profession and ఇంకా ఈ యొక్క బెస్ట్ డొమైన్స్, బెస్ట్ సెక్టార్స్, ఏ రంగాల్లో కలిసి వస్తుంది, ఎప్పటి నుంచి బాగుంటుంది, ఇవన్నీ కూడా క్లియర్గా చూపించుకొని, లేదా ఇప్పుడు చెప్పినవన్నీ కూడా కలిపి ఫుల్ horoscope ప్యాకేజ్ కావచ్చు, కమింగ్ టెన్ ఇయర్స్ వరకు గుడ్ అండ్ బ్యాడ్ టైమ్స్ యొక్క forecast, ten or fifteen years వరకు గుడ్ అండ్ బ్యాడ్ టైం యొక్క forecast, in detailed P D F and doubt clarification session అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాల్ ఆర్ వాట్సాప్ మెసేజ్ చేసి కన్సల్టేషన్ తీసుకోవచ్చు. విత్ ఇన్ ఫ్యూ అవర్స్లోనే మీకు రిప్లై అనేది ఇస్తారు. So free and post paid consultations అయితే ప్రస్తుతానికి ప్రొవైడ్ చేయలేను అనమాట. సో ఎందువల్ల అంటే నేను లిమిటెడ్ నెంబర్ ఆఫ్ కన్సల్టేషన్స్ మాత్రమే we per week కావచ్చు, పర్ మంత్ కావచ్చు, only limited number of consultations తీసుకుంటాను. సో ఇలాంటి టైం రెస్ట్రైంట్స్ ఉన్నప్పుడు నేను free and post paid consultations provide చేయలేను అనమాట. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. So thanks for watching. Have a nice day.